దేవుడికి బలులు ఇవ్వడానికి ఎక్కడికి ఎక్కుతున్నారట? అప్పుడు దేవుని పట్టికలు ఎక్కడ పెట్టారు? పర్వత శిఖరం. పర్వతం ఎక్కడమే కష్టం అంటే పెట్టుకలు ఎక్కడ పెట్టారట? శిఖరం. గురదలు ఎక్కినప్పుడు ఎక్కడ ఉంది చెప్పండి? అది కింద ఉందా? బాగా పైన పెట్టారా? బాగా పైన పెట్టారు. ఏ పుణ్యక్షేత్రమైనా బాగా ఎత్తులో పెడతారు. ఇక్కడ చూడండి ఎంత బాగా మాట్లాడతాడు దేవుడు. పర్వత శిఖరముల మీద బలులర్పింతురు, కొండల మీద ధూపము వేయుదురు, సింధూర వృక్షముల క్రింద, చీనారు వృక్షముల క్రిందను, మస్తకి వృక్షముల క్రిందను నీడ మంచిదని అచటనే ధూపము వేయుదురు. అందువలననే ఈ పదమండలం చేసుకోండి. కొండల మీద, గుట్టల మీద, చెట్ల కింద దేవుడు ఉన్నాడని ప్రదేశాలలో దేవుడు వెతికారట. అందువలననే మీ కుమార్తెలు వేశ్యలయ్యారు. ఇదేంటండి? కొండ మీద దేవుడు ఉంటే కింద ఉన్న కుమార్తెలు ఎందుకు వేశ్యలయ్యారు? ధూపం వేయడానికి పర్వతాలు ఎక్కుతుంటే కిందన్న మనుషులు ఎందుకు పాపాలు చేస్తున్నారు? మద్యం తాగుతున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు. అంటే ప్రజల మైండ్ సెట్ ఎలా మారిందంటే, దేవుడు అనే ఆయన ఒక ప్రదేశంలో ఉంటాడు, దేవుడు అనే ఆయన ఒక స్థలంలో ఉంటాడు. నేను ఆ స్థలానికి వెళ్ళినప్పుడు పవిత్రంగా ఉంటే చాలు. యెహోవాలము, ఈ స్థలం యెహోవాలము, ఈ స్థలం యెహోవాలము అని ఎవరు చెప్తున్నారట? మీరు దేవుడుగా నేను చెప్పలేదు. నా పిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్నాను నేను, కట్టడాల్లో లేను నేను, నా పిల్లల మధ్యలో ఉన్నాను, నా పిల్లలతో ఉన్నాను, మనుషులతో ఉంటాను తప్ప నేను కట్టడాలలో నేను ఉండను. మారిన దైవ నివాసం. మనిషి మార్చేశాడు. మనుషులతో మీతో ఉంటాను, మీతో వస్తానంటే వద్దు ప్రభు, నువ్వు అక్కడ ఉండు. ఎక్కడా? కట్టడాలలో, గుడిలో, ప్రదేశంలో, ప్రాంతంలో. ఏమండి, దేవుడు మనుషులతో ఉండాలనుకున్నాడు, మనుషుల మధ్యలో ఉండాలనుకున్నాడు, మనుషుల పక్కనే ఉండాలనుకుంటున్నాడు. మనిషి మాత్రం దేవుడిని తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నాడు? దూరంగా.